ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో సుస్థిరమైన దిగుబడుల కోసం చేపట్టవలసిన నేలల యాజమాన్యం గురించి Kammarpally మండల వ్యవసాయ విస్తరణ అధికారి Sairam Raju gaaru అందించే వివరాలు వింటారు.
రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. ప్రస్తుతం మన రైతాంగం అధిక దిగుబడులే లక్ష్యంగా రసాయన ఎరువులను మోతాదుకు మించి వాడుతూ సేంద్రియ ఎరువులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనివల్ల పంట దిగుబడులు పెరగకపోగా భూమిలో పోషకాల సమతుల్యత దెబ్బతిని పంట భూములు నిస్సారంగా మారుతున్నాయి. ఈ పరిస్థితిని అధిగమించినప్పుడు సుస్థిరమైన దిగుబడులు పొందాలంటే సేంద్రియ ఎరువులను పోషక యాజమాన్యంలో ఒక భాగంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మధ్యకాలంలో సేంద్రియ ఎరువులైన పశువుల ఎరువులు, వర్మి కాంపోస్టులు లభ్యత నానాటికి తగ్గిపోతున్న తరుణంలో రైతులు వివిధ పద్ధతులను పంట సాగులో భాగం చేసుకోవాలి. ఇందులో మొదటిది పంట అవశేషాల వినియోగం. భారతదేశంలో ప్రతి సంవత్సరము వివిధ వ్యవసాయ పంటల నుండి సుమారుగా 863 మిలియన్ టన్నుల పంట అవశేషాలు ఉత్పత్తి అవుతున్నాయి. అందులో రెండో మూడు వంతు ధాన్య పంట ఉత్పత్తి అవుతున్నాయి. అత్యధికంగా వరి పంట నుండి 33%, గోధుమ పంట నుండి 21% మరియు చెరుకు నుండి 17% ఉత్పత్తి అవుతున్నాయి. ఈ పంట అవశేషాలు నత్రజనిని, భాస్వరము, పొటాషియం మూలకణాలను కలిగి ఉండి వీటిలో 25 నుంచి 30% వరకు పశువులకు మేరుగా, పంట చెరుకుగా మరియు పారిశ్రామిక అవసరాలకు వినియోగిస్తున్నారు. మిగిలిన పంట అవశేషాలు రైతులు తగలబెట్టి తర్వాత పంటకి నేలను తయారు చేస్తున్నారు. దీని వలన భూమిపై పొరలో ఉండే సూక్ష్మజీవులకు నష్టం వాటిల్లి భూసారం తగ్గిపోతుంది. అంతేకాకుండా carbon dioxide, carbon monoxide, methane, nitrous oxide, sulphur dioxide వంటి వాయువులు వెలువడి వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నాయి. పంట అవశేషాలను కాల్చకుండా ఆధునిక పద్ధతులతో విలువలను జోడించి సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో భాగంగా పంట వ్యర్థాలను వర్మి కాంపోస్ట్ తయారీలో, మల్చింగ్గా ఉపయోగించడంలో పాటు భూమిలో కలియదున్నడం ద్వారా నేలలో సేంద్రియ కర్బనాన్ని, నత్రజనిని, భాస్వరం మరియు పొటాషియంలను పెంచవచ్చు. తద్వారా పంటలకు అవసరమైన పోషకాలు అందుబాటులోకి వస్తాయి. వివిధ పంట అవశేషాల యొక్క పోషక విలువలు. పంట అవశేషాలు: వరిలో నత్రజని 0.5 నుండి 0.8% వరకు ఉంటుంది. భాస్వరంలో 0.16 నుండి 0.20% మరియు పొటాషియం 1.4 నుండి 2.0 వరకు ఉంటుంది. అదేవిధంగా మొక్కజొన్నలో 0.47% నత్రజని మరియు 0.20% భాస్వరం మరియు 1.40% పొటాషియం కలిగి ఉంటాయి. జీరో టిల్లేజ్ పద్ధతి. భూమిని దున్నడం వల్ల నేల యొక్క నిర్మాణం విచ్ఛిన్నమైపోతుంది. దాని ఫలితంగా వదులుగా ఉన్న నిర్మాణం, నీటి ప్రవాహాలు మరియు గాలుల కారణంగా నేల ఉపరితలం త్వరగా కోతకు గురవుతుంది. భూమిని దున్నడం వలన లోపల పొరల్లోని కార్బనం నేల పైభాగానికి తరలించబడుతుంది. ఈ కార్బనం గాలిలోని ఆక్సిజన్తో ఆక్సీకరణం చెంది కార్బన్ డయాక్సైడ్గా విడుదల చేస్తుంది. కానీ ఈ కార్బన్ డయాక్సైడ్కు ఆక్సిజన్ను బంధించడం ద్వారా వాతావరణాన్ని వేడి చేస్తుంది. దీని కారణంగా హరిత గృహ ప్రభావం ఏర్పడుతుంది. కాబట్టి జీరో టిల్లేజ్ వ్యవసాయం మరియు కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాల తగ్గింపు దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. మట్టిలో కార్బన్ స్థిరీకరణ కోసం జీరో టిల్లేజ్ వ్యవసాయం అవసరం. జీరో టిల్లేజ్ పద్ధతిలో కార్బన్ మట్టిలో అలాగే ఉంటుంది. ఇది ఇతర పోషకాలను మొక్కలకు అందేలా చేస్తుంది. కాబట్టి ఇది మొక్కలకు ప్రయోజనాత్మకంగా ఉంటుంది. నేల పరిరక్షణ మరియు దాని ఉత్పాదన సామర్థ్యం పరిరక్షణ రెండు జీరో టిల్లేజ్ వ్యవసాయం చేయడం ద్వారా ప్రోత్సహించబడతాయి. నేలను దున్నడం అనేది భూమి యొక్క వృక్షజాలం మరియు జంతుజాలం యొక్క సున్నితమైన సముత్పత్తులతో జోక్యం చేసుకుంటుంది. ఇది నేలలో సూక్ష్మజీవుల సమూహంపై ప్రభావం చూపుతుంది. ఇది పరిపక్వ తెగులను మరియు వాటి కోశస్థ దశలను యాంత్రికంగా నియంత్రించడంతో సహాయపడుతుంది. అయినప్పటికీ ఇది ప్రయోజనకరమైన సూక్ష్మజీవుల నాశనం చేస్తుంది. పచ్చి రొట్టె ఎరువుల పంట. పచ్చి రొట్టె పైర్లతో రైతులకు చాలా లాభాలున్నాయి. భూమిలో భౌతిక, రసాయనిక, జీవ లక్షణాలు వృద్ధి చెందుతాయి. తక్కువ ఖర్చుతో నేలకు సేంద్రియ పదార్థాన్ని ఎక్కువ మోతాదులో అందించే వీలు కలుగుతుంది. నేలలో నీటిని, పోషకాలను నిలుపు చేసుకునే శక్తివంతమై పెరుగుతుంది. నేలను గుల్లబార్చి గాలి ప్రసరణ పెరగడంతో పాటు మురుగునీటి వ్యవస్థ మెరుగుపడుతుంది. సేంద్రియ పదార్థాలను నేలకు అందడం వలన నేలలో సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. అనేక జీవరసాయన చర్యలు జరిగి లభ్యం దాని స్థితిలో ఉన్న పోషక మొక్కలను అందుబాటులోకి వస్తాయి. పంటలకు సిఫారసు చేసిన నత్రజనిని 25% వరకు తగ్గించి వాడుకోవచ్చు. పప్పుజాతి పంటలను ఎంపిక చేసుకుంటే వేరు బుడిపెలు ద్వారా గాలిలో నత్రజని స్థిరీకరిస్తాయి. ఉదాహరణకు జీలుగలో మనం విత్తన మోతాదు ఎకరాకు 12 నుండి 15 కిలోలు వేస్తే అందులో పచ్చిరొట్ట ఎరువులు 8 నుంచి 10 టన్నులలో లభ్యమవుతుంది. అలాగే జనుములో 12 నుంచి 15 కిలోల విత్తన మోతాదు మనం ఎకరానికి చల్లితే దానిలో 4 నుండి 8 టన్నుల పచ్చిరొట్ట ఎరువు లభ్యమవుతుంది. పచ్చిరొట్టె నేలలో దున్నేటప్పుడు తగిన మెలకువలు తీసుకోవాలి. పచ్చిరొట్టె పైరు కాలం 60 నుండి 70 రోజులు ఉంటుంది. కాబట్టి రైతులు తమ అందుబాటులో ఉన్న వనరులను బట్టి, పంట సరళిని బట్టి ప్రధాన పంట వేయడానికి కనీసం 60 రోజుల వ్యవధిలో ఉన్నప్పుడు పచ్చిరొట్టె పైర్లను సాగు చేసుకోవాలి. 60 రోజుల వ్యవధిలో ఉన్నప్పుడు కనీసం 40 నుండి 50 రోజులు పూత దశలో పచ్చిరొట్టె పైర్లు భూమిలో కలియదున్నాలి. 10 నుండి 15 రోజుల పాటు కుళ్ళి సేంద్రియ పదార్థంగా మారి పోషకాలు తరువాత పంటకు అందుబాటులోకి వస్తాయి. ఎరువులను పూత దశలో సరైన సమయంలో కలియదున్నేటప్పుడు త్వరగా కుళ్ళి భాస్వరం పెరుగుతుంది. తద్వారా తగిన పంటలను రసాయనిక వాడకాన్ని 20% వరకు తగ్గించుకోవడంతో పాటు సుస్థిరమైన దిగుబడులను పొందవచ్చు. ఒక టన్ను పచ్చిరొట్టెలో సుమారు 7 కిలోల నత్రజని, 1 కిలో భాస్వరం, 5 నుండి 6 కిలోల పొటాష్ ఉంటాయి. జీవన ఎరువుల వాడకం. హరిత విప్లవం ద్వారా ప్రవేశపెట్టిన హైబ్రిడ్ రకాలు రసాయన ఎరువుల వాడకంపై ఎక్కువ ఆధారపడటం వలన మనకు తెలియకుండానే వాతావరణ కాలుష్యం, భూసార నిర్వర్త్య, రైతుల అధిక ఖర్చు, ఎరువుల కొరత, సమస్యాత్మక భూముల సంఖ్య పెరుగుదల వంటి విపత్కరాలు సంభవిస్తున్నాయి. అధిక రసాయన ఎరువులు వాడకం వలన భూమిలోని జీవరాశులలో అతి ముఖ్యమైన సముదాయమైనటువంటి సూక్ష్మజీవులు సంఖ్య తగ్గటం, అవి జరిపే రసాయన చర్యలపై మార్పు రావడం వంటి ప్రక్రియ జరిగి భూమికి ఉన్న సహజ గుణ క్షీణించి భూమి ఆరోగ్యం పరిస్థితి దెబ్బతింటుంది. ఈ నేపథ్యంలో మన వ్యవసాయ రంగంలోకి సమన్వయ సమగ్ర భూసార సంరక్షణ మరియు సమగ్ర పోషక యాజమాన్యం వంటి పద్ధతులు పాటించాల్సి వస్తుంది. వీటిలో భాగంగానే సేంద్రియ ఎరువుల వాడకంతో పాటు తక్కువ ఖర్చుతో కూడిన జీవన ఎరువుల వాడకం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. మొక్కలకు పోషక పదార్థములను, మొక్కల పెరుగుదలకు ఉపయోగపడే హార్మోన్లను సమకూర్చే సూక్ష్మజీవుల సముదాయాలను జీవన ఎరువులు అంటారు.
వ్యవసాయంలో సూక్ష్మజీవుల పాత్ర చాలా గొప్పది. ఈ సూక్ష్మజీవులు పంటలకు కావాల్సిన పోషక పదార్థాలను ప్రకృతిలోని సహజ సిద్ధమైన వనరుల నుండి అందించే గుణమును కలిగి ఉంటాయి. జీవన ఎరువులు లేదా మైక్రో బ్యాక్టీరియా ఇనాక్యులెంట్ అనేవి పొడి రూపంలో లేదా ద్రవ రూపంలో ఉన్న ముఖ్యమైన ఉపయోగకరమైన సూక్ష్మజీవులను కలిగి ఉండి విత్తనానికి కలిపే లేదా నేలలో వేసే ఎరువులను. జీవన ఎరువులు భూమిలో వేసినప్పుడు వాటిలో ఉండే సూక్ష్మజీవులు మొక్క వేరు బుడిపెలలోకి లేదా వేరు మండలంలోకి ప్రవేశించి మొక్కలు చురుకుగా పెరగడానికి అవసరమైన వివిధ పోషకములతో పాటు అనవసరమైన హార్మోన్లు, విటమిన్లు అందిస్తాయి. జీవన ఎరువులు ఎక్కువగా మొక్కలకు కావాల్సిన నత్రజనిని స్థాపన మరియు భాస్వరం నిల్వను కలిగించుట ద్వారా మొక్కలకు పోషకాలు అందించడంలో దోహదపడతాయి. ఈ సూక్ష్మజీవులు సహజంగానే భూమిలో ఉంటాయి. కానీ వీటి సంఖ్య త్వరితంగా తగ్గుతూ ఉంటుంది. పంటల దిగుబడిని పెంచడానికి వేరు మండలంలో ఉండే సూక్ష్మజీవులు సంగ్రహించి కృత్రిమంగా పెంచి ఎక్కువ సంఖ్యలోకి తెచ్చి సరైన ఘన పదార్థాలతో కలిపి మరలా భూమిలో వేయవచ్చు. వీటికి జీవన ఎరువులు అంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో రసాయన ఎరువుల ధరలు అధికంగా ఉన్నందున, చాలినంత సేంద్రియ ఎరువులు లభ్యం కానందున జీవన ఎరువుల ప్రాధాన్యత రోజురోజుకు పెరుగుతుంది. సమగ్ర ఎరువుల వాడకంలో ఇది ఒక భాగమైన నేల ఆరోగ్యం, ఉత్పాదకతతో కాపాడడంలో, దిగుబడుల నాణ్యత పెంచడంలోనూ ప్రముఖ పాత్ర వహిస్తుంది. జీవన ఎరువులను వాటి క్రియాశీలతను బట్టి, వాడే విధానాన్ని బట్టి వివిధ రకాలుగా విభజించారు. నత్రజని స్థిరీకరించే జీవన ఎరువులు ఉదాహరణకు రైజోబియం, అజిటోబాక్టీరియా, అజోస్పైరిల్లం. భాస్వరం కరిగించి మొక్కలకు అందించే సూక్ష్మజీవులు ఉదాహరణకు సూడోమోనాస్, బాసిల్లస్. పొటాషియంను మొక్కలకు అందించే బాసిల్లస్, అసిడోబాసిల్లస్ ఫెకోడిటాన్స్, ఫెనిబాసిల్లస్ ఎస్పిపి, బాసిల్లస్ మురి, బాసిల్లస్ సర్క్యులెన్స్. జింకును కరిగించే సూక్ష్మజీవులు ఉదాహరణకు సూడోమోనాస్ ఎరుగినోసస్, సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్. సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసే సూక్ష్మజీవులు వేరు మండలంలో ఉండి మొక్క పెరుగుదలకు దోహదపడే చేసే వేరు బ్యాక్టీరియా. జీవన ఎరువులను వాడుకునే పద్ధతి. ముఖ్యంగా జీవన ఎరువులను నాలుగు పద్ధతులలో వాడుకోవచ్చు. మొదటిది విత్తన శుద్ధి ద్వారా, రెండవది నారును ముంచే పద్ధతి, మూడవది నేల ద్వారా లేదా భూమిలో చల్లడం, నాలుగవది డ్రిప్ పద్ధతి. బయోచార్ ప్రకృతి నుంచి లభించే వ్యవసాయ వ్యర్థాలను సేంద్రియ పద్ధతుల్లో పోషకాలు అందించేలా మార్చుకోవచ్చు. నేలలో ఉండే సూక్ష్మ, స్థూల పోషకాలను మొక్కలకు సరిపడా చేయడంతో నేలలో అవసరమైన మేలు చేసే సూక్ష్మజీవులు పెంపుదలలో వేస్ట్ టు వెల్త్లో భాగంగా మనం బయోచార్ను ఉపయోగించి నేలను సంరక్షించుకోవచ్చు. బయోచార్ అనేది అనేక వ్యవసాయ ప్రక్రియలలో ఉపయోగించి బొగ్గు వంటి పదార్థం, దానిని వ్యవసాయ వ్యర్థాల నుంచి బొగ్గును తయారు చేసుకొని తిరిగి మళ్ళా పొలంలో వెదజల్లుకోవాలి. తక్కువ ఖర్చుతో భూసారంని పెంచుకోవడానికి ఇదొక మార్గం. బయోచార్ను పంట భూములకు అందించడం వల్ల ఎక్కువ పోషకాలు మట్టిలోనే ఉండి భూగర్భ జలాల కాలుష్యాన్ని తగ్గిస్తుంది. అధిక కార్బన్ కలిగి ఉన్న ఘన పదార్థాలను ఉపయోగించి తయారు చేసుకోవచ్చును. బయోచార్ ఉత్తమ బల్కింగ్ ఏజెంట్గా ఉపయోగపడుతుంది. ఇది పశువులలో ఎరువులలో ఉండే నైట్రేట్ ఆక్సైడ్ పదార్థాలను తగ్గించడంలో సహాయపడుతుంది. బయోచార్ను వాణిజ్యపరంగా ఆధునిక పద్ధతుల ద్వారా తయారు చేస్తారు. బయోచార్ను నీడ కలిగిన ప్రదేశాలలో మాత్రమే నిల్వ చేసుకోవాలి. పొలంలో తేమ ఉన్నప్పుడు మాత్రమే పంటకు అందించాలి. బయోచార్ను మన దేశంలో కొన్ని ప్రైవేట్ కంపెనీలు తయారు చేస్తున్నాయి. బయోడార్తో పాటు కొన్ని రకాల ఉత్పత్తులు అయిన వర్మి కాంపోస్ట్ ఎరువులను వంటివి తయారు చేస్తున్నారు. వీటి ధర ఎక్కువగా ఉండడం వల్ల పంటల ఉత్పత్తి ఖర్చు కూడా పెరుగుతుంది. అందువల్ల రైతులు తమ పొలంలో వ్యర్థాలను బయోచార్గా తయారు చేసుకోవాలి. దీనిని 1 కిలో నుండి 2 కిలోల వరకు పండ్ల మొక్కలకు అందించవచ్చు. 2 నుంచి 4 టన్నుల బయోచార్ ఎరువును ఒక ఎకరాకు అందించవచ్చు. రైతులు ఈ విధంగా వివిధ పద్ధతులను వేలవించి సమగ్ర నేలల యాజమాన్యం చేపట్టినట్లయితే సుస్థిరమైన దిగుబడులతో పాటు నేల క్షీణతను కూడా అరికట్టి సారవంతమైన భూములను భావితరాలకు అందించవచ్చును. ధన్యవాదములు.
ఇంతవరకు మీరు సుస్థిరమైన దిగుబడుల కోసం చేపట్టవలసిన నేలల యాజమాన్యం గురించి Kammarpally మండల వ్యవసాయ విస్తరణ అధికారి Sairam Raju గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట విందాం.
ఈ నేల బంగారు నేల, ఈ వేళ చల్లని వేళ, కనరాని తీయని ఊహలతో మనసు ఊగెను ఊగెను ఉయ్యాల, మనసూగెను ఊగెను ఉయ్యాల, ఈ నేల బంగారు నేల. పూచే పువ్వులన్నీ ఏ పుణ్యమూర్తుల హృదయాలో, ఊగే తరువులన్నీ ఏ యోధులు చాచిన జెండాలో. వీచే గాలి వినిపించేది, వీచే గాలి వినిపించేది ఏ వేణులోని గీతాలో. ఈ నేల బంగారు నేల, ఈ వేళ చల్లని వేళ, కనరాని తీయని ఊహలతో మనసూగెను ఊగెను ఉయ్యాల, ఈ నేల బంగారు నేల. ఎగిసే పావురాలు ఏ శాంతి దేవి సందేశాలు, కదలే నీరదాలు ఏ కరుణామయుని దీవెనలో. పొంగే అలల పులకించేవి, పొంగే అలల పులకించేవి ఏ కవిరాజు భావనలో. ఈ నేల బంగారు నేల, ఈ వేళ చల్లని వేళ, కనరాని తీయని ఊహలతో మనసూగెను ఊగెను ఉయ్యాల, మనసూగెను ఊగెను ఉయ్యాల.
పాట విన్నారు కదా. ఇప్పుడు పాలీహౌస్లో క్యాప్సికం సాగు గురించి కొన్ని వివరాలు వింటారు. ప్రస్తుతం రైతులు సాంప్రదాయ పంటలనే కాకుండా ఆధునిక పద్ధతుల్లో పాలీహౌస్లో సాగు చేసేటటువంటి ఉద్యాన పంటలను పండించేందుకు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. వాణిజ్యపరంగా మంచి ఆదాయాన్నిచ్చేటటువంటి క్యాప్సికం లేదా బెంగుళూరు మిర్చి, సిమ్లా మిర్చిగా కూడా పిలువబడే కూర మిరప కారం తక్కువగా ఉండి గంట ఆకారంలో లావుగా ఉంటుంది. అందుకే దీన్ని బెల్ పెప్పర్ అని కూడా పిలుస్తారు. ఇందులో అన్ని పోషకాలతో పాటు విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయి. ఆకుపచ్చ, పసుపు, ఎరుపు, ఊదా రంగుల్లో ఆకర్షణీయంగా కనిపించే క్యాప్సికంను ఆహార అలంకరణల్లో, నూడిల్స్, బిర్యానీ, మాంసాహార వంటల్లో రుచి కోసం వాడుతూ ఉంటారు. విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల కామెర్ల వ్యాధికి స్థానికంగా వాడతారు. క్యాప్సికం బజ్జీ, స్టఫ్డ్ క్యాప్సికం వంటివి స్టార్ హోటళ్లలో ప్రత్యేకమైనవి. సీజన్లో అధికంగా కిలో 100 రూపాయలు పలికి, సీజన్ లేని సమయంలో కూడా కిలో 40కి తగ్గకుండా ఉండేటటువంటి క్యాప్సికంను పాలీహౌస్లో నాణ్యమైన పంటగా పండించవచ్చు. రబీలో అధిక దిగుబడులు ఉంటాయి. ఈ క్యాప్సికం చల్లని వాతావరణంలో బాగా పెరుగుతుంది. పాలీహౌస్లో ఉష్ణోగ్రతలు, సూర్యకాంతి మొక్కలకి అనుకూలంగా మార్చుకోవడానికి వీలుంటుంది. షేడ్ నెట్స్, ఫాగర్స్ ద్వారా ఉష్ణోగ్రతలు 22 నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడు ఉండేలా చూసుకోవాలి. నర్సరీ నుండి మొక్కలను పాలీహౌస్లో నాటినప్పటి నుంచి మొదటి వారం రోజులు తక్కువ ఉష్ణోగ్రతలు ఉండాలి. మొక్కలు నిలదొక్కున్న తర్వాత షేడ్ నెట్ తెరలను తొలగించి మొక్కలకు ఎండ తగిలేలా చేయాలి. ఈ పంటకి మురుగునీటి వసతి గల అన్ని నేలలు అనుకూలమైనవి. చౌడు నేలలు ఈ పంటకి పనికిరావు. ఇందులోని రకాల విషయానికొస్తే కాలిఫోర్నియా వండర్, అర్క బసంత్, అర్క మోహిని అనే రకాలు ముఖ్యమైనవి. ఒక పాలీహౌస్కి 2 నుండి 3 ప్యాకెట్ల విత్తనం సరిపోతుంది. ఇక నారుమడి తయారు చేసుకునేటప్పుడు 1 మీటరు వెడల్పు, 5 మీటర్లు పొడవు గల ఎత్తు నారుమడులను తయారు చేసుకోవాలి. విత్తనాలను ఈ మడులపై వరుసల్లో పల్చగా విత్తుకోవాలి. విత్తిన 2 వారాలకి 100 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3G గుళికలను ఇసుకతో కలిపి చల్లుకోవాలి. విత్తిన 12 నుండి 20వ రోజున కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీళ్లకి కలిపి నారుమళ్లను బాగా తడిచేలా పిచికారీ చేసినట్లయితే నారుకుళ్లు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. ఈ మొక్కలు నాటడానికి ముందు పాలీహౌస్లో ఎత్తైన మడులను తయారు చేసుకోవాలి.
పాలీహౌస్ పొడవు 80 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్ల ఎత్తుగల మడులు 12 నుండి 13 దాకా చేసుకోవాలి. ఎత్తుమడుల మధ్య దూరం 60 సెంటీమీటర్లు వదిలితే సరిపోతుంది. 30 నుండి 40 రోజుల వయస్సున్న ఆరోగ్యకరమైన నారుని మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య 50 సెంటీమీటర్లు ఎడంతో నాటుకోవాలి. నారు నాటిన తర్వాత ప్రతిరోజు రోజ్ క్యాన్తో తడినివ్వాలి. ఒక వారం తర్వాత డ్రిప్ ద్వారా రోజుకి 2 గంటల సేపు నీరందించినట్లయితే సరిపోతుంది. వాతావరణంలో ఉష్ణోగ్రతలను బట్టి డ్రిప్ ద్వారా విడుదల చేసి నీళ్లని పెంచడం, తగ్గించడం చేసుకోవాలి. ఈ విధంగానే పాలీహౌస్ లోపలున్నటువంటి 50% షేడ్ నెట్టిని ఉష్ణోగ్రతలు తగ్గించడానికి, పెంచడానికి ఉపయోగించాలి. వాతావరణంలో వేడి ఎక్కువగా ఉంటే ఫాగర్స్ ని ఉపయోగించి ఉష్ణోగ్రతను తగ్గించాలి. ఇక ఈ పంట ఎరువుల విషయానికొస్తే నీళ్లలో కరిగే ఎరువులను డ్రిప్ ద్వారా ఇవ్వవచ్చు. ఆఖరి దుక్కి బెడ్ల తయారీలో 1.5 టన్నుల పశువుల ఎరువు, అలాగే 100 కిలోల వేపపిండి, 2 క్వింటాళ్ల వర్మీ కంపోస్టు, 20 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి కలియబెట్టాలి. పూత పిందె దశ నుండి మొదటి 2 నెలలు, చివరి 2 నెలలు వారానికి ఒకసారి డ్రిప్ ద్వారా 1 కిలో యూరియా, పొటాషియం నైట్రేటు లేదా పాలీఫీడ్ను మార్చి మార్చి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత 3 నెలలు 2 కిలోల యూరియా, 1 కిలో పొటాషియం నైట్రేటు 19:19:19ని ప్రతి వారం డ్రిప్ ద్వారా ఇవ్వాలి. సూక్ష్మ పోషకాలు అంటే బోరాన్ 10 గ్రాములు, జింక్ సల్ఫేట్ 25 గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ 20 గ్రాములు, ఫెర్రస్ సల్ఫేట్ 25 గ్రాములు, నిమ్మ ఉప్పు 2 గ్రాములు 10 లీటర్ల నీళ్లలో కలిపి 15 రోజులకు ఒకసారి పిందె దశ నుండి పిచికారీ చేసినట్లయితే దిగుబడి చాలా బాగుంటుంది. ఇక మొక్కలు నాటిన తర్వాత ముందుగా వచ్చేటటువంటి పూతను, పిందెలను జాగ్రత్తగా గోటితో తుంచివేయాలి. ప్రతి మొక్క నుండి బలంగా పెరిగే 3-4 పక్క కొమ్మలను మాత్రమే పెరగనివ్వాలి. క్యాప్సికం మొక్క కాండం బలహీనంగా ఉండి కాయ బరువుకి కొమ్మలు విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి పాలీహౌస్లో 8 అడుగుల ఎత్తులో జిఐ వైరు మొక్కల వరుసకు సమాంతరంగా కట్టాలి. ఈ విధంగా కట్టిన వైరుకి మొక్క మొదలుకి ప్లాస్టిక్ వైరుతో వదులుగా కట్టాలి. మొక్క పెరిగే కొద్దీ పెరిగిన కొమ్మలను ప్లాస్టిక్ తాడుకి మెలిపెట్టడం ద్వారా కొమ్మ కాపు మీద విరగకుండా చూసుకోవాలి. కొమ్మలను ఎంత పైకి పెంచితే దిగుబడి అంతగా పెరుగుతుంది. ఇక కాయ కోత దిగుబడి విషయానికొస్తే ఆకుపచ్చ రకాలను ఆకుపచ్చగా ఉన్నప్పుడే కోయాలి. పసుపు, ఎరుపు రంగు రకాలను 50% రంగు మారగానే కోయాలి. పూర్తిగా రంగు మారిన కాయలు తర్వాత వాడిపోతాయి. ప్రతి 2-3 రోజులకు ఒకసారి కాయలు కోయాలి. ఒక పాలీహౌస్ నుండి ఒక పంట కాలానికి 5 నుండి 6 టన్నులకు పైగా దిగుబడిని సాధించవచ్చు. ఈ పంటలో సస్యరక్షణ గురించి మాట్లాడుకుంటే మొక్క ఆకులు పైకి ముడుచుకుపోయి రాగి రంగుకి మారుతూ ఉంటాయి. మొక్కలు నాటిన 15వ, 45వ రోజు ఫిప్రోనిల్ గుళికలు 0.3% వేసి పై ముడతను నివారించుకోవచ్చు. దీని నివారణకు 2 మిల్లీలీటర్లు డైమిథోయేట్ లేదా ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లీటరు నీళ్లకి కలిపి పిచికారీ చేయాలి. ఇక తామర పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కురచగా ఉన్న చిగురులను చేత్తో తుంచి డైపెన్థియురాన్ అనే మందును 2 గ్రాముల చొప్పున లీటరు నీళ్లకి కలిపి పిచికారీ చేసి నివారించవచ్చు. ఈ తెల్లనల్లి సోకినప్పుడు ఆకులు కింది వైపుకి ముడుచుకొని పోయి ఆకుల కాడలు సాగిపోయి ముదురు ఆకుపచ్చ వర్ణంలోకి మారి ఆకులు ముద్ద కడతాయి. దీని నివారణకు డైకోఫాల్ 5 మిల్లీలీటర్లు లేదా నీళ్లలో కరిగే గంధకం 3 గ్రాములు లేదా ప్రాపర్ గైట్ లేదా ఫాసలోన్ 3 మిల్లీలీటర్లు లీటరు నీళ్లకు కలిపి ఆకుల అడుగు భాగం బాగా తడిచేలా పిచికారీ చేయాలి. ఇక కాయ తొలిచే ఆకు తినే పురుగు. ఈ పురుగు ఆశించినప్పుడు ముందుగా ఆకులు తిని తరువాత కాయలో గింజలను తిని పంటను నష్టపరుస్తూ ఉంటాయి. వీటి నివారణకు విషపు ఎర బాగా పనిచేస్తుంది. పురుగులు చిన్నగా ఉన్నప్పుడు ఎసిఫేట్ 1 గ్రాము లేదా థయోడికార్బ్ 1 గ్రాము లేదా క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లీటరు నీళ్లకు కలిపి పిచికారీ చేయాలి. విషపు ఎర ద్వారా బాగా ఎదిగిన లద్దె పురుగులను కూడా నివారించవచ్చు. ఇక తెగుళ్ల విషయానికొస్తే నారుకుళ్లు సోకినప్పుడు లేత మొక్కల కాండం మెత్తబడి గుంపులు గుంపులుగా నారు చనిపోతూ ఉంటుంది. దీని నివారణకు విత్తనం మొలకెత్తిన వెంటనే ఒకసారి, మళ్లీ వారం రోజులకి ఒకసారి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లీటర్ నీళ్లకి కలిపి బాగా తడిచేలా పిచికారీ చేయాలి. ఎత్తైన నారుమడులు లేదా పాలీట్రేస్లో మాత్రమే నారును పెంచుకోవాలి. విత్తనాన్ని ఒత్తుగా విత్తకూడదు. నారుకుళ్లు కనిపించగానే నీటి తడులను ఆపివేయాలి. ఇక మొక్క ఎండు తెగులు. ఇది సోకినప్పుడు మొక్కలు పూత పిందె దశలో ఉన్నప్పుడు వడలిపోయి ఎండిపోయి పూత పిందె ఆకులు రాలిపోతూ ఉంటాయి. దీని నివారణకు లీటరు నీళ్లకు 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ కలిపిన ద్రావణంలో చెట్ల మొదలు బాగా తడపాలి. నత్రజని నీటి తడులను తగ్గించాలి. ఇక బూడిద తెగులు. ఆకుల అడుగున తెల్లటి బూడిద కలిగిన మచ్చలు ఏర్పడతాయి. ఆకులు పండుబారి రాలిపోతాయి. దీని నివారణకు నీళ్లలో కరిగేటటువంటి గంధకం 3 గ్రాములు లేదా కెరాథిన్ 1 మిల్లీలీటరు లీటర్ నీళ్లకి కలిపి పిచికారీ చేయాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు అజోక్సిస్ట్రోబిన్ అనే మందును 1 మిల్లీలీటరు లీటర్ నీళ్లకి కలిపి పిచికారీ చేయాలి. ఇలా పాలీహౌస్లో సాగు చేసేటటువంటి క్యాప్సికం సాగు పట్ల రైతులు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మంచి దిగుబడులను పొందవచ్చు. ఇంతవరకు మీరు పాలీహౌస్లో క్యాప్సికం సాగు గురించి వివరాలు విన్నారు.
గోమాతా శుభచరిత నిర్మల గుణభరిత, గోమాతా శుభచరిత నిర్మల గుణభరిత, గోమాతా శుభచరిత. నీవే వేల్పని భావించదమే, నిన్నే నిత్యము సేవించదమే. అమృతధారల కనియుంపగదే, అమృతధారల కనియుంపగదే, పాపనాశని లోక పావని, పాపనాశని లోక పావని, గోమాతా శుభచరిత.
ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.